ప్రైస్లో ఈరోజు దేవుని యొక్క వాగ్దానము యోహాను సువార్త 16వ అధ్యాయం 24వ వచనం. మీ సంతోషం పరిపూర్ణమగునట్లు అడుగుడి, మీకు దొరుకును. దేవుడి వాక్యం దీవించును గాక. ఆమేన్. అవునండి, దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, మీ సంతోషం పరిపూర్ణమగునట్లు అడుగుడి, మీకు దొరుకును అని. మనం చాలాసార్లు ఇది అడగం కదండి దేవుణ్ణి. అన్నీ అడుగుతాం కానీ సంతోషాన్ని మాత్రం, పరిపూర్ణమైన సంతోషం కావాలి ప్రభా అని ఏం చేయం, మనం అడగం. అయితే మనం కావాల్సింది ప్రతిదీ, ధనం కావాలన్నా అడుగుతాము, ఆరోగ్యం కావాలన్నా అడుగుతాము, ఇంకా ఏదైనా కావాలంటే అది కూడా మనం అడుగుతాం. కానీ నా సంతోషాన్ని పరిపూర్ణం చేయి ప్రభు అని చెప్పేసి చాలాసార్లు మనం అడగని వారిగా ఉన్నామేమో ఈరోజు. అందుకే దేవుడు మనకి జ్ఞాపకం చేస్తున్నాడు, పరిపూర్ణమైన సంతోషాన్ని నీకు నేను ఇస్తాను, అనుగ్రహిస్తాను అని చెప్పేసి దేవుడు అంటున్నాడు. కాబట్టి ఈరోజు నీ నా మన సంతోషం పరిపూర్ణమగునట్లు దేవుణ్ణి అడిగి దేవుడి ద్వారా పరిపూర్ణమైన సంతోషం పొందుకుందాం. ధనం ద్వారా, ఆస్తిపాస్తుల ద్వారా సంతోషం రాదండి. పరిపూర్ణమైన సంతోషం ఇచ్చే దేవుడు మనకున్నాడు. కాబట్టి దేవుణ్ణి అడిగి పరిపూర్ణ సంతోషం మన జీవితంలో, కుటుంబ జీవితంలో పొందుకుందాం. అటు రీతిగా పరిపూర్ణ సంతోషం ప్రతి ఒక్కరి జీవితంలో దేవుడు అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, యొక్క ప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోండి. ఆయా సంతోషంలో ఉన్న బిడ్డలు పరిపూర్ణమైన సంతోషంలోనికి నీ నామంలో మార్చబడుటకు, పరిపూర్ణమైన సంతోషం నీ ద్వారా పొందుకున్నటకు సహాయం చేయమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్.